Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు గోదావరి జిల్లా స్పెషల్ pala munjalu ela cheyalo చూపిస్తున్నా అండి. ఫస్ట్ దానికోసం మనం కొబ్బరికాయ కోరుకోవాలండి. నేను రెండు కాయలు కొబ్బరికూర తీసుకున్నాను.
వన్ అండ్ హాఫ్ బౌల్ కొబ్బరికూర వచ్చిందండి. ఒక బౌల్ బెల్లం వేసుకున్నాము.
కొబ్బరికూర బెల్లం మొత్తం కలిసిపోయేదాకా సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుని ఉంచుకోవాలి. కొబ్బరికూర బెల్లం కలిసేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక మూడు యాలక్కాయలు పొడిని చేసుకుని వేసుకుంటున్నాము. బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కొబ్బరికూర అంతా కలిసిపోయి రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇందాక చేసుకున్న కొబ్బరికాయ బెల్లం కలిపి లస్కూర చేసుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం. మొత్తం అన్నీ ఇలా ఉండల కింద చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. pala munjalu చేసుకోవడానికి పైన తోపు చేసుకోవడానికి మనకి పిండి ఉడకపెట్టుకోవాలండి. దానికి పాలతో పాటు ఉడకపెట్టుకోవాలి. వరిపిండి పాలు కలిపి ఉడకపెట్టుకోవాలండి. మనం ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ వరిపిండి పడుతుందండి. రెండు గ్లాసులు పాలు పోసుకున్నాము, దానికి రెండు గ్లాసులు పిండి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. విస్కర్తో బాగా మిక్స్ చేసుకుందామండి. పిండి పాలు మొత్తం కలిసిపోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి మొత్తం అంతా ఎలా చిక్కబడిపోయిందో. ఈ పిండిని చల్లారి పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నామండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇప్పుడు pala munjalu ఎలా చేయాలో చూపిస్తాం. ఇప్పుడు మనం pala munjalu చేసుకోవడానికి ఇందాక ఉడకబెట్టుకున్న పిండిని కొంచెం ముద్ద కింద తీసుకోవాలి. ఆయిల్ రాసుకోవాలండి కవర్కి. రాసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి చేత్తో అలాగా. ఇలా చేసుకుని ఇందులో కొబ్బరి ఉండలు ఉన్నాయి కదా, అవి అందులో పెట్టుకోవాలి. పెట్టుకుని రౌండ్గా బాల్ కింద నొక్కుకోవాలండి. మొత్తం కవర్ అయ్యేలాగా ఫుల్గా కవర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒక్కొక్కటిగా అందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకుందాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి, అన్ని సైడ్స్ తిప్పుకుంటూ. గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదండి, తీసేసుకుందాము. ఈ విధంగా మొత్తం అన్ని వేయించేసుకోవాలి. సరిపోతుంది. బయటకు వచ్చేది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేకపోతే మొత్తం నల్లగా అయిపోతాయి కలరు. సిమ్లో పెట్టుకుంటే మంచి గోల్డెన్ కలర్ వస్తాయి. అంతే అండి, pala munjalu రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇంతే అండి, గోదావరి జిల్లా స్పెషల్ pala munjalu రెడీ అయిపోయినాయి. చూస్తే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.